బాలు తన దాచిన డబ్బు ఎంత ఉందా అని లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి మీనా వస్తుంది. మీనా వచ్చింది బాలు పట్టించుకోడు. దాంతో మీనా కాస్త బాలు దగ్గరికి జరిగి పక్కన కూర్చుని, రాత్రయింది, చల్లగాలి హాయిగా ఉంది, ఇద్దరమే ఉన్నాం అని మీనా రొమాంటిక్గా మాట్లాడుతూ ఉంటే బాలు మాత్రం ఈఎంఐలు, పెట్రోలు, ఇంటి ఖర్చులు అని మాట్లాడుతూ ఉంటాడు. ఎప్పుడూ డబ్బేనా అని మీనా విసుక్కుంటే రూమ్ కట్టాలి, మేస్త్రికి డబ్బులు ఇవ్వాలి అని అంటూ ఉంటాడు. మీతో మాట్లాడాలి అని మీనా అంటే బాలు ఏంటి నీ గోల అని విసుక్కుంటాడు. దాంతో మీనా అలుగుతుంది. ఆ తరువాత అసలు విషయం మాట్లాడడం మొదలు పెడుతుంది మీనా. రోహిణి పిల్లల కోసం పరీక్ష చేయించుకుంది కదా, అంటే పిల్లల కోసం ప్లాన్ చేయించుకుంది కదా, అంటే పిల్లల కోసం ప్లాన్ చేస్తున్నట్టే కదా, దాని అర్థం మనకు వాళ్ళకంటే ముందు పెళ్ళయింది కదా, అంటే ముందు మనమే కదా పిల్లలు పుట్టాల్సి మనకే కదా పిల్లలు పుట్టాల్సింది అని మీనా అనగానే బాలు ఉలిక్కి పడతాడు. అయ్య బాబోయ్, ఇప్పటికీ ఈఎంఐలు కట్టాలి, రూమ్ కట్టాలి, ఇంటి ఖర్చులకి ఇవ్వాలి, ఇన్ని ఖర్చులు పెట్టుకుని పిల్లలంటే సంపాదించిందంతా వాళ్ళ డైపర్లకే ఖర్చు అయిపోతుంది మీనా, పిల్లలు వద్దు అని అంటాడు బాలు. దాంతో మీనా అలిగి అటు తిరిగి కూర్చుంటుంది. కానీ మీనా పెట్టుకున్న మల్లెపూల వాసనకు బాలు టెంప్ట్ అయిపోతూ ఉంటాడు. దాంతో ఆ డబ్బులు పక్కన పెట్టేసి మీనా అంటూ దగ్గరికి వస్తాడు. అప్పుడు మీనా విసుక్కుంటుంది బాలుని. Thank you so much for watching.